జయ శ్రీరామ్. రామచంద్ర పాహి మాం పాహి, శరణు ప్రభో శరణు. శరణన్న వారిని కరుణించే మీ దివ్య కమల నేత్రాలు మాకు కనుల పండుగ. తర్వాత ఏం జరిగిందంటే, ఎప్పుడైతే ఆ బాలుడు ఉయ్యాలను ఎగిరి అక్కడ తన్నిదు, ఆ శకటం మీద పడి బండి మీద చక్రం కింద పడిపోయి విరిగి నుజ్జులైంది. అంత బలమైనటువంటి తాకిడి బాలుడు ఎట్లా జరిగింది? ఈ బాలుడేమి, ఈ దీన్ని ఇలా కావడం ఏమి వాళ్ళకి అర్థం కాలేదు. అయితే వాళ్ళ ఆందోళన అంతా నందుడికి అర్థమైంది. వసుదేవుడు పోతూ పోతూ హెచ్చరించిపోవడం ఇదే కారణాలేమో, అన్నీ ఎందుకే జరుగుతున్నాయి. అయినా ఈ పసివాడు తన్నిన తన్నుకి ఈ ఊయలు అక్కడికి పోయి అలా తాకింది అనుకుంటుండగా చిన్న చిన్న బాలులందరూ అక్కడ ఆడుకుంటున్నారు, పసిబాలులు. వాళ్ళంతా పరుగు పరుగున వచ్చారు. అమ్మా యశోదమ్మ తల్లి, ఇక్కడ ఒక బండి అంతకుముందు లేదు, ఎందుకు బండి ఇక్కడ నిలబడి ఉంది, అది చక్రము బండి అంతా కలిసి అది. అటువంటి సమయంలో మన ఊయలలో ఉన్నటువంటి బాలుడు వేగంగా ఒక్క తాపు తన్నాడు. ఆ తన్నుకి ఆ బండి ఉయ్యాల యొక్క తాకిడికి ఆ బండి చక్రం ఇరిగిపోయి నుజ్జు నుజ్జయింది. అక్కడ చూస్తే ఒక భయంకర భీకర ఆకారం ఉంది, రాక్షస ఆకారం. అది అంతలోపలనే మాయమైపోయింది ఆ శరీరము అని చెప్పాడు.
ఏంటి ఏం జరిగింది అనగానే వాళ్ళు వివరించిందా వెంటనే మళ్ళా యశోదకు మళ్ళా భయం వేసింది. సరే వెంటనే మరలా పండితులందరినీ పిలిపించింది. మళ్ళీ అందరినీ రమ్మనింది. ఆయనకి అష్టదిగ్బంధన మహాసంప్రోక్షణ ఏమేం చేయాలని అన్నీ కూడా చేయించింది. మంగళ స్నానాలు మళ్ళీ చేయించింది. పరమాత్మునికి దివ్య దృష్టి దోషాలన్నీ తొలగించే విధంగా వేద మంత్రయజ్ఞం, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేద మంత్రాలన్నీ కూడా ఈ యొక్క ఋత్వికులు చెప్పారు. వారికంతా కూడా విని ఆ దోషాలన్నీ పోయినాయి తల్లి, ఇంకేం భయపడద్దు, ఈ బిడ్డకి ఏం రాదు వాళ్ళు ధైర్యం చెప్పడంతో వాళ్ళకి తగిన కానుకలు ఇచ్చి మళ్ళా యశోదమ్మ అలా పంపేసింది. తర్వాత పసిబిడ్డని ఇంక ఎటువంటి పరిస్థితుల్లోనూ దూరంగా మనం ఉండకూడదు, జరగకూడదు అనేసని ఆమె నేను నిశ్చయించుకుంటారని కూడా తన తోటి వారిని అందరినీ రమ్మని, అందరూ అప్రమత్తగా అక్కడక్కడ జాగ్రత్త కాపలా కాస్తూ ఉండండి, చిన్ని కృష్ణయ్యకి ఏ ప్రమాదం రాకూడదు, ఇంకా పేరు పెట్టలేదు, నామకరణోత్సవం జరగలేదు ఇంకా, కనుక మనం చెప్పుకుంటున్నాం మహారాజా అని పరీక్షిత్తు చెప్తున్నాడు. ఈ విధంగా బాలుని సంక్షేమమే వాళ్ళకి అత్యంత ధ్యేయమైంది. ఎందుకు? గోకులానికంతా ఆయన గొప్ప జ్ఞానం చెప్పబోయేటటువంటి పరమాత్మ. గోకులంలో ఎటువంటి అల్లకల్లోలం లేని కుంట వచ్చేటటువంటి దుష్ట కార్యాలను, దుష్టులను సంహరించడమే ఆయన పని. చిన్నవాడైనా కూడా అదంతా వీడికి తెలియదు, ఆయన మహిమ, ఆయన ఎవరు ఏమైనా ఎవరికి తెలియదు వీళ్ళకి. కానీ జరిగింది చూస్తూ వింటుంటే వాళ్ళకి మహా అద్భుతం అనిపిస్తుంది. ఏమిటి అద్భుతం, ఇంత చిన్న బాలుడేంది, ఉయ్యాలను ఒక తన్ను తనడం ఏంది, అది పోయి ఆ చెక్క శకటాన్ని తగలడం ఏంది, ఆ శకటం మృదుజోకి అయిపోవడం ఏంటి, అక్కడ రాక్షసుడు ఉన్నాడా ఏమా అని అనుకున్నారు. అయితే ఇక్కడ కంసుడు ఏం చేశాడంటే శకటాసురుడు అనే ఒక రాక్షసుడిని పంపుతాడు. ఓహో, పోతన చనిపోయింది అంటే ఇప్పుడు మన శత్రువు అక్కడే ఉన్నాడు, బాలుడు రూపంలో అక్కడే ఉన్నాడు. ఎక్కడ? గోకులంలో, రేపల్లెలో నందుని ఇంట ఉన్నాడు అని అతనికి నిశ్చయం అయిపోయింది. నిశ్చయించుకున్నాడు అతను. నిశ్చయించుకొని ఇక ఆ బిడ్డను సంహరించడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. ఒకసారి అర్థమైపోయింది, సరే పోతన చనిపోతే పోయిందని ఈ యొక్క శకటాసురుడు అనేవాడిని పంపించాడు. ఈ శకటాసురుడు బండి రూపంలో నిలబడుకున్నాడు. ఆ ఎవరు లేని సమయంలో బాలుడిని వెళ్ళి చంపాలనుకున్నాడు. ఇది గ్రహించిన పరమాత్మ ఉయ్యాలలో గట్టిగా అరిచాడు. ఆ అరుపులు ఎవరికి వినలేదు. కానీ ఆయన ఆ భీకరమైన శబ్దం, ఆ తగిన తన్ను తాపుకి ఉయ్యాల అంత దూరం వెళ్ళి ఆ చక్రాన్ని తగిలి అది ముక్కలు ముక్కలైపోయి పడిపోయింది. దాన్ని ఆవహించిన రాక్షసుడు కూడా చనిపోయాడు. అంతే అయితే వాడి కంసుడి మాయాశక్తి వలన ఆ రాక్షస శరీరం అక్కడ కనపడలేదు. దీనికి భయపడిపోయారు అందరూ కూడా. ఏమిటి ఇంత ఇంత దూరంలో కనబడుతున్నాయి, ఈ బిడ్డ చుట్టూ ఏమో జరుగుతూ ఉంది అనేటటువంటి విషయం తెలుసుకున్నటువంటి నందుడు యశోద మరలా ఇలా కార్యక్రమాలన్నీ చేయించారు. ఆయనకి మళ్ళీ మంగళ స్నానాలు చేయించారు. అనేక రకాలైనటువంటి ఏమేమి ఆయనకి ప్రమాదాలు రాకూడదు ఆ ప్రమాదాలు రానికుండా అడ్డుకునేందుకు అనేక ప్రయత్నాల్లో ఈ యొక్క వేద పండితులను పిలిపించి అతనికి చేయవలసినటువంటి అన్ని సంప్రోక్షణలు చేయించారు. చేయించిన తర్వాత కొంచెం గుండె ధైర్యం వచ్చింది యశోదకు. నా బిడ్డకి ఏం కాదు కదా అంటే, బ్రాహ్మణులమ్మ ఇంకా ఏమీ నీ బిడ్డకు కాదు, ఈ బాలుడు సామాన్యుడిగా మీరు అనుకోపకండి, మీకు ఇంకా ఏమి ఎటువంటి ఈ ప్రమాదము ఈ పిల్లవాడికి రాదు, మీరు భయపడకండి అని చెప్పేసేసి అందరూ వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళకి మామూలుగానే వారికి మరలా అనేక దాన ధర్మాలు చేసి వారి పాదాలను మొక్కి ఆశీర్వాదం తీసుకుంది యశోదానందులు. ఇది అక్కడ ఇప్పుడు సంహరించబడిన వాడు శకటాసురుడు. శకటాసురుడు అనేవాడు, శకట అంటే బండి చక్ర రూపంలో వచ్చాడు కనుక అక్కడ శకటాసురుడు అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. శకటాసురుడు సంహారం జరగడం అందరినీ ఆశ్చర్యాన్ని గొలిపింది. దోగాడే బాలుడేంది, పోయి అంత దూరం ఉయ్యాల అంత దూరం సాగిపోవడం ఏంది, సాగిపోయి ఆ చక్రాన్ని బండిని తగిలి ఆ బండి చక్రం ముక్కలు ముక్కలు అయిపోవడం ఏంటి, ఎవరికి అందుబట్టదు. ఎందుకు ఆయన లీలలు మాయలు ఎవరికి అందుబడతాయి? ఎటువంటి తపస్సులు చేసిన మునులకు కూడా అందుబట్టదు. వేల సంవత్సరాలు తపస్సు చేసినా దొరకనటువంటి అదృష్టం గోకులవాసులకు అనుకోకుండా ఆయన అక్కడ పుట్టడం, జన్మించడం, యాదవులందరూ మహా ఆనందపడిపోవడం, ఇది ఒక అద్భుతమైన లీలా మాయా వినోదమైనటువంటి పరమాత్ముని లీల. కనుక పరమాత్ముడు చిన్నపిల్లవాడని వాళ్ళు భయపడుతున్నారు, కానీ పరమాత్మునికి తెలుసు కంసుడు ఏ దుష్ట ప్రయోగం చేస్తాడో దాన్ని ఎలా తీసేయాలో. ఆయన సృష్టిని సృష్టించిన సృష్టికారకుడైనప్పుడు దాన్ని ఏది ఆయన ఏం చేస్తుంది? సృష్టి అంతా తానే ఉండే శక్తులతో అన్ని తనవే. ఏ శక్తిని రమ్మన్న పంచభూతాలు రమ్మన్న పంచభూతాలు వచ్చి అన్ని చేయమన్నా చేస్తాయి. గాలి వాయు ఇవన్నీ పరమాత్మని వారు స్తుతించి వెళ్ళిపోయారు. ఇది తర్వాత మనం కూడా కాసంత విశ్రాంతి తీసుకొని మరొక సమస్యతో చర్చించుకుందాం. ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో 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 నమః.